అర్హులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించాలి అనే ఉద్దేశంతో చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రను నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో ప్రారంభించారు. ఈ సందర్భంగా నల్గొండ పట్టణం గడియారం సెంటర్ వద్ద నిర్వహించిన కార్యక్రమంలో ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య మేళా నిర్వహించారు. రైతులకు సబ్సిడీపై అందించే డ్రోన్లు, స్ప్రింక్లర్లను ప్రదర్శించారు. సంకల్పయాత్రలో భాగంగా ప్రభుత్వ పథకాలపై ఏర్పాటు చేసిన ప్రచార వాహనాలు నల్గొండ, మిర్యాలగూడ, చండూరు, సాగర్, నకిరేకల్, చిట్యాల మున్సిపాలిటీలను సందర్శించి ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించనుంది.
ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేయడం జరుగుతుంది. పథకాల గురించి అన్ని ప్రాంతాల ప్రజలకు ఈ రోజు వరకు ఏదైతే వాళ్ళు అందుకోలేకపోయారో ఇక్కడ ఈ ఆ పథకాల గురించి చెప్పడమే కాకుండా ఆ పథకాలను డైరెక్ట్గా వాళ్ళు లబ్ధి పొందే విధంగా అన్ని స్టాళ్లను, అన్ని డిపార్ట్మెంట్లను ఈ యొక్క యాత్రలోనే ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది.
ఈ సందర్భంగా నల్గొండ జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ శ్రామిక్ మాట్లాడుతూ వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా జిల్లాలో పర్యటిస్తున్న ప్రచార వాహనాలను ప్రజలు సందర్శించాలని కోరారు. గ్యాస్ కనెక్షన్లు, ఆధార్ కార్డు జారీ, ఇతర కేంద్ర పథకాల మంజూరు కోసం నేరుగా ఈ కేంద్రం వద్ద దరఖాస్తు చేసుకునేలా ఏర్పాటు చేశామన్నారు.
ఇక్కడ మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి రావడం జరుగుతుంది.
అర్హులైన వారంతా తగిన పత్రాలతో ఈ కార్యక్రమానికి హాజరు కావాలని శ్రామిక్ కోరారు.
వాళ్ళు ఫ్రీ మెడికల్ క్యాంప్ చేయడం జరుగుతుంది. మరియు ఆయుష్మాన్ భవ కార్డ్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే కొత్తగా ఈ ఒక బిజినెస్ని సెటప్ చేద్దాం అనుకుంటున్నారో, ఎవరైతే లోన్ పొందాలనుకుంటున్నారో వాళ్ళకి ఇక్కడ లోన్ అప్లికేషన్స్ ఇచ్చి వాళ్ళను కొత్త ఎంటర్ప్రెన్యూర్.
కాగా ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు దూరదర్శన్తో మాట్లాడుతూ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ద్వారా ప్రజలకు సంక్షేమ పథకాల గురించి తెలుసుకునేందుకు అవకాశం ఏర్పడుతుందని చెప్పారు.